Hi friends, welcome back to my channel. ఈరోజు మనం అతి తక్కువ సమయంలోనే మంచి పాపులారిటీ సంపాదించుకున్న సీరియల్ నటి గురించి తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మరింత సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ meghasandesam. ఈ సీరియల్లో స్టార్ట్ అయిన అతి తక్కువ రోజుల్లోనే పాపులారిటీ దక్కించుకుంది. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇటీవల రోజుల్లో ప్రారంభమైన ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా అంతే నటనతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ సీరియల్లో హీరోయిన్ పాత్రలో నటిస్తుంది నటి భూమి. ఇప్పుడు భూమి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి అసలు పేరు భూమిక రమేష్. ఆమె కన్నడ నటి. ఇక ఆమె చదువుల విషయానికి వస్తే BCA పూర్తి చేశారు. కర్ణాటకలో పుట్టి పెరిగిన భూమి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం ఉండడంతో చాలా షోల్లో కూడా పాల్గొని బహుమతులను కూడా గెలుచుకున్నారు. ఆటా జూనియర్స్లో కూడా పాల్గొని రన్నర్గా నిలిచారు. నటన మీద ఆసక్తి ఉండడంతో కన్నడ బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. సై అంటే సై షోలో కూడా పాల్గొని విజేతగా నిలిచి అవార్డుని గెలుచుకున్నారు. కన్నడ డ్యాన్స్ షోలలో కూడా భూమి పార్టిసిపేట్ చేశారు. చదువుకుంటూనే భూమి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో కన్నడ బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. దాంతో భాగ్యలక్ష్మి, లక్ష్మీ బారమ్మ అనే సీరియల్స్లో నటించి కన్నడ బుల్లితెరపై తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును, ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. బుల్లితెరపై అడుగుపెట్టి తన అందం, అభినయంతో ఎంతోమంది అభిమానుల్ని సొంతం చేసుకున్న అతి కొద్ది సమయంలోనే చాలా సీరియల్సే ఆవిడికి వచ్చాయి. ప్రస్తుతం మేఘ సందేశం సీరియల్లో భూమి పాత్రలో అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. తెలుగులో ఇది మొదటి అవకాశమైనా కానీ ఇలాంటి మరెన్నో అవకాశాలు భవిష్యత్తులో భూమికి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.